Pratthi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనాన్ని ధ్యానించుకుందాం. మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలెత్తుకునుడి, మీ విడుదల సమీపించున్నదని. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను మనం గమనించినట్లయితే, ప్రభు అయిన Jesus Christ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి 21వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఒక మంచి ఉపమానాన్ని మరి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము. కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచున్న ధనవంతులను ఆయన పారచూసిను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయిచుండగా చూసి, ఈ విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు వేసినని వారితో చెప్పెను. మరి ఒక మంచి మరి ఇక్కడ అంశాన్ని మనం చూస్తూ ఉంటున్నాము. ఇంకా మనం గమనించిన యెరూషలేము దండ చేత చుట్టబడుట మీరు చూసినప్పుడు, మరి ప్రభువైన Jesus Christ చివరి దినాలలో జరిగినటువంటి అనేక కార్యాలను మనం చూస్తూ ఉంటున్నాము. మరి ఇంకా ఇక్కడ మనం గమనించినట్లయితే, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. రెండవ కమింగ్, రెండవ రాకడ గురించి ప్రభువైన Jesus Christ ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇవి జరగనారంభించినప్పుడు మరి ఆ రెండో రాకడలో ఇవన్నీ అనేక కార్యాలు జరుగుతూ ఉంటున్నాయి. ఆ రెండో రాకడలో జరుగుతుంటున్నప్పుడు మీరు ధైర్యముగా ఉండండి అని వారికి ఒక భరోసాను శిష్యులకు ప్రభువైన Jesus Christ ఇస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా Jesus Christ మరి ఆయన మహాప్రభావం కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఆయన ఏ రీతిగా ఉంటున్నాడు, అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆయన మేఘారూఢుడై వస్తూ ఉంటున్నాడని మరి చెప్తూ ఉంటున్నాడు. మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొనుడి, మీ విడుదల సమీపించుతున్నది.
విడుదల చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అంధకార సంబంధమైనటువంటి వాటిలో నుండి విడుదల అవసరము. అంధకారములో నుండి విడుదల అవసరము. ఆయన ఏ రీతిగా ఆశీర్వదించబోతుంటున్నాడంటే ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని ఆ శిష్యులకి ఇస్తూ ఉంటున్నాడు. మరి ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు ఒక భరోసాని ఇస్తూ ఉంటున్నాడు. మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆయన నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం ధైర్యము కలిగి, నిబ్బరము కలిగి ఆయన రాకడకు మరి ఎదురు చూసేటువంటి వారిగా మనం ఉండాలి. అప్పుడు మనల్ని ఆయన తలెత్తుకునేలాగా మరి చేస్తాడని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నా మరి నీవు నేను అధైర్యపడుతూ ఉంటున్నావేమో, ఒకవేళ నిస్సహాయ స్థితిలో ఉంటున్నావేమో, మరి దిగులు పడుతూ ఉంటున్నావు. దిగులు పడవలసిన అవసరం లేదు. ధైర్యాన్ని దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. దేవుడిచ్చేటువంటి ఆ ధైర్యాన్ని మనం పొందుకొని దేవుని యొక్క రాకడకు మనం సిద్ధముగా ఉంటూ ఆయన్ని ఎదుర్కొనేదానికి అత్యాసక్తితో ఆయన్ను ఎదురు చూసేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.